Hi అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు సఖీలో ఉన్నానండి, ఏఎస్ రావు నగర్లో అయితే ఉన్నాను. లాస్ట్ టైం ఇక్కడ నుంచి బడ్జెట్ రేంజ్లో అని చెప్పేసి ఒక వీడియో చేశాను, మీ అందరికీ బాగా నచ్చేసింది. సో అలాంటి కలెక్షనే ఈసారి లేటెస్ట్ డిజైన్స్ వచ్చాయన్నమాట. ఎందుకంటే ఇప్పుడు వచ్చే పండగలకి ఎవరైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా కూడా ఈ చీరలు బాగుంటాయి. దాంతోపాటు ఆఫీస్ వేర్కి ఏమన్నా కావాలన్నా కూడా బాగుంటాయి. సో ఫెస్టివల్ కలెక్షన్ కూడా ఉందండి, అవి కూడా ఏం మిస్ అవ్వలేదు. సో అరవింద్ ఉన్నాడు, ఎలాంటి కలెక్షన్ తీసాడు మన కోసం కనుక్కుందాం.
హాయ్ అండి, welcome back to Sakhi.
Hi Aravind, welcome back to Colours of Life.
Madam ఇప్పుడు welcome back to Colours of Life Sakhi.
<laughs> No problem. Sakhi మన కలర్స్ ఆఫ్ లైఫ్లో.
Sakhi మన కలర్స్ ఆఫ్ లైఫ్లో ఇప్పుడు ఈ వీడియోలో కలెక్షన్ వచ్చేసరికి మొన్న లాస్ట్ టైం మనం చేసిన వీడియో సూపర్ హిట్ అయింది. సో అందుకు మళ్ళీ మేము మీరు వస్తున్నారని చెప్పి కలెక్షన్ తెప్పించాము. త్రీ నైంటీ ఫైవ్ నుంచి కోటా శారీస్తో స్టార్ట్ చేస్తే nine ninety five below wild రేంజ్లో ఉన్నాయి కలెక్షన్.
కో త్రీ నైంటీ ఫైవ్ నుంచి కోటా శారీసా?
త్రీ నైంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ కోటా శారీస్.
సూపర్. అసలు ఇన్ని చూస్తుంటే ఆ ఎల్లో శారీస్ చాలా, అంటే చూడగానే ఏంటబ్బా ఇన్ని ఉన్నాయి అనిపిస్తుంది.
ఈ ఎల్లో శారీ ఇప్పుడు సీజన్ టైం కదా మేడం, పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, పర్టికులర్గా హల్దీ ఫంక్షన్ అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అందుకోసం అని చెప్పి మేము క్వాంటిటీ తెప్పించాము ఈ శారీ, పర్టికులర్గా ఈ ఎల్లో శారీ.
ఓకే,
ఎంత కావాలన్నా క్వాంటిటీ ఉంది, ఎన్ని కావాలన్నా క్వాంటిటీ ఉంది హల్దీ ఫంక్షన్ కోసం.
అవి క్వాంటిటీ ఇస్తారు. ఎంత ప్రైస్?
ఈ శారీ రేంజ్ వచ్చేసరికి జస్ట్ త్రీ నైంటీ ఫైవ్లోనే వచ్చింది మేడం శారీ.
వీటితోనే స్టార్ట్ చేద్దామా?
వీటితోనే స్టార్ట్ చేద్దాం Video.
done. So already sale చేస్తూనే ఉన్నట్టున్నారు కదా ఆ చీరలే. త్రీ నైంటీ ఫైవ్ కదా?
ఫుల్ ట్రెండింగ్లో ఉంది. అవును madam, three just three ninety ఫైవ్లోనే ఉంటుంది.
ఓకే
శారీ డీటెయిలింగ్ చూస్తే స్మాల్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది ఆల్ ఓవర్. ఇది పళ్ళు మేడం.
ఓకే,
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి contrast
red colour matching,
red colour matching blouse.
full quantity ఉంది కదా ఇందులో.
Full quantity madam, ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి మేడం.
అసలు చాలా తక్కువ ప్రైస్.
జస్ట్ త్రీ నైంటీ ఫైవ్లోనే వచ్చాయి madam, budget friendly price.
So online కూడా ఉంటుందండి, కాకపోతే మనకేంటంటే థౌజండ్ అబోవ్ మీరు షాపింగ్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు సఖీ వాళ్ళు.
All over India free shipping madam. ఇంకా ఎల్లో బాగా ఇష్టపడే వారికి ఈ శారీస్ చాలా బాగుంటాయి, రెగ్యులర్ వేర్కి కానీ ఆఫీస్ వేర్కి కానీ ఈజీగా క్యారీ చేసుకోవచ్చు మేడం.
ఎస్,
శారీలో కూడా పెద్దగా మెయింటెనెన్స్ అంటూ ఏమి ఉండదు, zero maintenance, only shampoo wash చేసుకోవచ్చు శారీకి.
Okay, సరిపోతుంది. ఇప్పుడు కోటాస్కి వెళ్దామా? ఇంకా అవి కూడా తక్కువ ప్రైజే అన్నావు కదా,
ఈ కోటా శారీస్ వచ్చేసరికి త్రీ నైంటీ ఫైవ్ రేంజ్లోనే వస్తుంది మేడం.
అవి కూడా త్రీ నైంటీ ఫైవ్. అయితే ఇప్పుడు అన్నీ నార్మల్గా బడ్జెట్లోనే ఉన్నాయి. ఓ మూడు చీరలు తీసుకుంటే థౌజండ్ పైగా బిల్ అయిపోతుంది. ఫ్రీ shipping ఇస్తారు కదా మీరు?
అవును madam, all over India free shipping ఇస్తాం మేడం,
ఓకే, ఒక్కటైనా తీసుకోవచ్చండి, కాకపోతే అప్పుడు షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి అంతే.
షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి.
Kota gap border బాగుంది.
ఇది బ్లౌజ్ వచ్చేసరికి వీటికి shibori blouses.
Okay, three ninety five.
Only three ninety five.
చాలా బాగున్నాయి ఇవి. ఆహా, ప్రింట్స్ కూడా మారాయా?
ప్రింట్స్ మారుతాయి, ఫ్లోరల్ అండ్ జామెట్రికల్ ప్యాటర్న్స్ వచ్చాయి మేడం వీటిలో. ఇది కూడా బాగుంది. ఇది జామున్ షేడ్లో వచ్చింది మేడం.
వైన్ కలర్ బాగుంది. చక్కగా gap border zari.
Three ninety five rupees madam. అసలు గిఫ్టింగ్ పర్పస్కి కూడా కళ్ళు మూసుకొని పెట్టేయచ్చు మేడం ఈ శారీస్, అంత బాగుంటాయి.
అసలు ఏమొస్తుంది? చూడండి, ఇక్కడ డిజైన్స్ కూడా ఎక్కువ ఉన్నాయి కదా మనకి. ఇది అంటే ఒకటి కాకపోయినా ఒకటి నచ్చుతుంది అట్లా. ఇవి మనకిప్పుడు ఈ వీడియో ఏఎస్ రావు నగర్ బ్రాంచ్ సఖీ నుంచి అయితే షూట్ చేస్తున్నామండి.
త్రీ నైంటీ ఫైవ్లో ఇంకా ఉన్నాయి మేడం. నెక్స్ట్ ఇప్పుడు నేను చూపిస్తున్న శారీ వచ్చేసి five ninety five, Kota cotton.
Five ninety five. Okay, ఇది బ్రష్ పెయింటా?
అవును madam, brush paint.
Painting pattern ఇచ్చారండి. ఇది ఫైవ్ నైంటీ ఫైవ్.
అవును madam, cream colour sari.
ఆహా, Okay.
Sari అంతా బ్రష్ పెయింట్ వస్తుంది, హ్యాండ్ పెయింట్ స్టైల్లో ఉంటుంది లుక్.
దేని అందం దానిదే. ప్రింటెడ్ స్టైల్ ఒకటి, ఇలా పెయింటింగ్ ప్యాటర్న్ ఒకటి.
బీపీఎస్ లేదు,
అసలు ఎక్కువ ఎందుకు ఇష్టపడతారంటే అవి లైట్ వెయిట్ ఉంటాయి, ఇట్లా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్. సో ఇది ఒకటండి, పీచిష్ పింక్ అంటాం చూడండి, ఆ ప్యాటర్న్ అనమాట.
లైట్ పీచిష్ పింక్ మేడం పళ్ళు. అండ్ ఈ శారీస్కి బ్లౌజెస్ కూడా ఉంటాయి మేడం.
విత్ బ్లౌజే ఇవన్నీ.
ఇది బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది.
ఓకే,
ఎనీ కాంట్రాస్ట్ వెళ్ళొచ్చు, బాగుంటుంది కాంట్రాస్ట్ కూడా. సెల్ఫ్ అయినా ఎలిగెంట్గా ఉంటుంది అనుకోండి.
ఇందాక చూసిన మోడల్లో కలర్ అట్లా.
ఇవన్నీ colours madam.
Just three sorry five ninety five ఇవి.
Five ninety five. ఇప్పుడు ఈ ప్యాటర్న్ వచ్చేసరికి ఫోర్ నైంటీ ఫైవ్.
ఆహా, ఈ ప్యాటర్నా?
నేను ఫస్ట్ చూపించిన ప్యాటర్న్ ఇది మేడం.
అవును,
ఇది వచ్చేసరికి ఫైవ్ నైంటీ ఫైవ్ రేంజ్లో వస్తుంది. బ్రష్ పెయింట్ వచ్చి బార్డర్ పైన మనకి డిజైనర్ స్టైల్లో వస్తుంది.
అదే అది ఫైవ్ నైంటీ ఫైవ్ అండి. తర్వాత
నెక్స్ట్ ఈ ప్యాటర్న్ వచ్చేసరికి ఫోర్ నైంటీ ఫైవ్,
ఓకే
కనకాంబరం కలర్,
ఓకే
రన్నింగ్ బ్లౌజ్, పళ్ళు. వీటిలో కలెక్షన్ ఉంది మేడం. ఇప్పుడు ఏంటంటే శాంపుల్కి కొన్ని పీసెసే చూపిస్తున్నాము, మన దగ్గర ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయని. ఇంకా కలెక్షన్ కావాలంటే ఆన్లైన్ సర్వీస్ టీమ్ ఉంది కాబట్టి అవైలబుల్గా ఆన్లైన్ సర్వీస్ తీసుకొని ఇంకా చూడొచ్చు. ఇప్పుడు చూపిస్తున్న sari thousand ninety five madam, silk కోటాలో. ఎంత బాగుంది చూడండి. Navy blue, dark navy blue colour, meenakari బంచెస్తో చాలా బాగుంటుంది.
dark బ్లాక్ లాగే ఉంది ఇదైతే.
కొంతమంది ఈ కలర్స్ బాగా ఇష్టపడతారు madam, black and navy blue.
కానీ బాగుంది. Black అనే అనుకోవచ్చు నియర్, ఇంకా నేవీ బ్లూ కన్నా ఇది బ్లాక్ అనే చెప్పాలి, కానీ చాలా బాగుంది.
Self blouse
Thousand ninety five.
thousand ninety ఫైవ్లోనే వస్తుంది ఈ sari.
ఇది కూడా బాగుంది, bottle green.
Bottle green
ఎంత ఇదైతే?
same price madam, thousand ninety five thousand ninety ఫైవ్లో.
Thousand ninety five. మంచిగా గ్యాప్ బార్డర్ వచ్చింది.
ఇది పళ్ళు మ్యాచింగ్లో బ్లౌజ్ వస్తుంది మేడం, బ్రోకెట్ బ్లౌజ్.
బ్రొకేటా? సేమ్ దాంట్లో ఇంకో కలర్.
ఇది కూడా dark blue shade madam, thousand ninety five ఇది కూడా.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ నైంటీ ఫైవ్లో టస్సర్ సిల్క్,
టస్సర్ సిల్క్ శారీ అండి. ఇవి కూడా మనకి ఫైవ్ నైంటీ ఫైవ్లో వస్తున్నాయి.
జామెట్రికల్ ప్యాటర్న్తో వచ్చింది మేడం.
చిన్న అంచు ఇట్లా.
పళ్ళు, ప్రింటెడ్ బ్లౌజ్.
ఓకే, డిజైన్స్ ఉన్నాయనుకుంటా ఇందులో.
ఎల్లో కూడా చాలా బాగుంది. మెరూన్తో లెహరియా డిజైన్, కనకాంబరం కలర్ విత్ సీక్వెన్స్ బార్డర్. ఈ పర్పుల్ కూడా చాలా బాగుంది మేడం, హై క్యాచింగ్ షేడ్.
ఆ బార్డర్లో చిన్నగా సీక్వెన్స్ ఇచ్చారు కదా, అసలు క్లాత్ కూడా ప్రీమియం ఉంటుందండి, మంచి క్వాలిటీ.
రెగ్యులర్ వేర్కి కూడా పర్ఫెక్ట్ ఉంటాయి madam. Only five ninety five రేంజ్లోనే వస్తాయి. వీటన్నిటికీ కూడా ప్రింటెడ్ కా సెల్ఫ్ బ్లౌజెస్ ఉంటాయి మేడం.
ఓకే, మనకి అంటే బల్క్లో కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు అనమాట.
బల్క్లో కూడా అవైలబుల్ ఉంటుంది మేడం. లాస్ట్ టైమ్ మనం చేసిన వీడియోలో ఒక customer video call slot booking తీసుకొని బల్క్లో tussar silk saris thousand ninety five రేంజ్లో ఉన్న శారీస్ ఫిఫ్టీన్ పీసెస్ తీసుకున్నారు గిఫ్టింగ్ పర్పస్కి.
చూసారా అట్లా, ఎందుకంటే ఇక్కడ క్లాత్ బాగుంటుందండి, క్వాలిటీ బాగుంటుంది.
ఫస్ట్ ఒక శారీ తీసుకున్నారు మేడము, ఆ శారీ నచ్చి తర్వాత ఫిఫ్టీన్ తీసుకున్నారు.
ఓకే, సో ఓకే కస్టమర్స్ అట్లా తీసుకున్నారట చూడండి. ఓకే కస్టమర్.
ఇది కూడా చూస్తే కలంకారీ ఫిగర్స్తో చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ మేడం, పళ్ళు. అదే ఫైవ్ నైంటీ ఫైవ్లో ఇది Cheniya silk madam.
Okay,
Sari all over printed వస్తుంది. టూ సైడ్ కూడా బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ డిజైన్స్ చాలా.
సేమ్ ఫైవ్ నైంటీ ఫైవ్ రేంజ్లోనే ఈ శారీ చూస్తే పళ్ళు మేడం ఇది సెల్ఫ్ డోరియా కాన్సెప్ట్తో వస్తుంది శారీ. ఆల్ ఓవర్ అంతా ఫ్లోరల్ ప్రింట్ వచ్చి ఊసి లైన్స్ వస్తుంది శారీ డోరియా కాన్సెప్ట్లో.
ఓకే,
Printed blouse
సరే, ఆ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. బ్లౌజ్ కూడా five ninety five.
only five ninety five రేంజ్లోనే వస్తాయి మేడం ఇవి కూడా. వీటిలో అన్ని డార్క్ కలర్స్ వచ్చాయి మేడం. నేను ఫస్ట్ చూపించిన డైలీ వేర్ శారీస్ వచ్చేసరికి పేస్టల్స్ అయిపోయాయి కదా, ఇలా డార్క్ కలర్స్ కావాలనుకున్న వారికి డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి.
Dark colours అన్న వాళ్ళకి ఇట్లా చూడొచ్చు.
ఈ శారీ వచ్చేసరికి మనకి స్కర్ట్ బార్డర్ వస్తుంది మేడం. ఇది కూడా సెల్ఫ్ డోరియానే జరీ కాన్సెప్ట్తో వచ్చింది, స్ట్రైట్ లైన్స్తో వస్తుంది జరీ. ఇది బ్లౌజ్ మేడం, ఇది పళ్ళు.
ఓకే, సో ఎన్ని డిజైన్స్ తీసి పెట్టారో చూడండి ఈసారి. ఈ డిజైన్ ఏదో బాగున్నట్టుంది కదా.
ఇది వచ్చేసరికి semi Mysore silk concept madam. Semi Mysore సిల్క్లో వన్ ట్వంటీ కౌంట్లో వచ్చే ప్రింట్స్ స్టార్టింగ్ ప్రైస్లో వచ్చాయి.
ఇలా ఇచ్చు.
దీంట్లో కూడా కలర్ ఆప్షన్ ఉంది.
చాలా బాగున్నాయి. ఎంత ఇప్పుడు వీటి ప్రైస్?
ఈ శారీ ప్రైస్ కూడా five ninety five range madam.
Five ninety five రేంజ్లో ఎంత చక్కగా వచ్చాయో చూడండి.
వీటన్నిటికీ కూడా మనకి పళ్ళు కాన్సెప్ట్తో కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చాయి madam. Contrast blouse,
ఇది చూడండి, కలర్ కూడా బాగుంది.
బ్యూటిఫుల్ combination,
అసలు ఎంత బాగుందో ఇది. Five ninety five.
only five ninety five.
Okay,
ఇప్పుడు నేను చూపించిన కలెక్షన్ అంతా below five ninety five madam. ఇంకా ఫైవ్ ప్లస్ దాటలేదు.
five ninety five,
Five ninety five,
six plus దాటలేదు అంతే.
okay six plus వచ్చేసినా madam. Six ninety five.
Six ninety ఫైవ్కి వచ్చేసారు. Okay, pink pink and purple.
పళ్ళు, ప్రింటెడ్ బ్లౌజ్.
ఓకే,
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి.
చూడండి ఎన్ని ఉన్నాయో డిజైన్స్, అలా వస్తూనే ఉన్నాయి. ఫైవ్ నైంటీ ఫైవ్నా మారిందా?
ఇవన్నీ six ninety five ఇప్పుడు చూపిస్తుంది.
Six ninety five. Okay,
ఈ ఎల్లో చూడండి ఎంత బాగుంది.
సిక్స్ నైంటీ ఫైవ్ రేంజ్లో అండి. అంటే లాస్ట్ టైం కూడా అనుకున్నాం కదా, తక్కువ రేట్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి మనకి సఖీలో, కాకపోతే ఎక్కువ చూపించలేదు, చాలా రోజులు అయింది అని.
లిమిటెడ్గా చూపించాము, అందుకనే ఇప్పుడు పర్టికులర్గా ఈ వీడియో అంతా కూడా ఈ కలెక్షన్ చూపిస్తున్నాం మేడం.
అదే అదే
ప్రింటెడ్ బ్లౌజ్ చాలా బాగుంటాయి ఇవి.
పెట్టుబడులకు ఆఫీస్ వేర్కో యూజ్ అవుతాయి కదా.
ఇప్పుడు చూపిస్తున్న శారీస్ వచ్చేసి సెవెన్ నైంటీ ఫైవ్ మేడం. ఈ శారీలో స్పెషల్ ఏంటంటే మేడం, శారీ అంతా ఓవరాల్ మిడిల్ ఆఫ్ అంతా ఇలా వస్తుంది. దీంట్లో పళ్ళు హైలైట్ అవుతుంది మేడం.
ఓకే.
డోలా సిల్క్ ఇది, ఎక్సలెంట్ వస్తుంది పళ్ళు. Contrast printed blouse. ఇది బ్లాక్ కలర్ మ్యాచింగ్ ఎల్లోకి, yellow and black matching.
ఎల్లో బ్లాక్ అదిరిపోయింది colour.
రెగ్యులర్గా ఈ కాంబినేషన్ రాదు మేడం, చాలా యూనిక్. ఈ శారీ చూస్తే ఫారెస్ట్ థీమ్తో వస్తుంది మేడం,
ఏంటా చూద్దాం, కలర్ అయితే చాలా బాగుంది ఇది.
ఇలా వస్తుంది కాంట్రాస్ట్ ప్రింటెడ్ బ్లౌజ్. ఈ క్రీమ్ కలర్ శారీ కూడా చాలా బాగుంది, డీసెంట్ సెవెన్ నైంటీ ఫైవ్ రేంజ్లోనే,
సెవెన్ నైంటీ ఫైవ్ ఇప్పుడు చూసేవన్నీ.
ఓన్లీ సెవెన్ నైంటీ ఫైవ్. అది కాంట్రాస్ట్ ప్రింటెడ్ బ్లౌజ్.
సో మనకి చూడ్డానికి ఓపిక ఉండాలే కానీ చీరలు అయితే బోలెడన్ని ఉన్నాయండి. ఇంకా మంచి క్వాలిటీ ఉంటుంది, మీరు అటు ఇటు తిరగాల్సిన పని లేదు.
హండ్రెడ్స్లో కాదు మేడం,
మంచి క్వాలిటీతో చాలా బడ్జెట్ రేంజ్లో ఎన్ని చీరలు కావాలన్నా కూడా సఖీ నుంచి తీసుకోవచ్చు.
హండ్రెడ్స్లో కాదు థౌజండ్స్లో ఉన్నాయి మేడం ఇవి.
అది నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసరికి నైన్ నైంటీ ఫైవ్ రేంజ్లో tussar silk sari madam.
nine ninety five
ఈ టస్సర్ సిల్క్ కూడా చూస్తే మేడం చాలా డీసెంట్గా ఉంటుంది శారీ,
కలర్ బాగుంది.
క్రీమ్ కలర్.
ఎంత బాగా కనబడుతుందో చీర,
ఒకసారి ఈ ప్రింట్ చూడండి, డిజిటల్ ప్రింట్ చూడ్డానికి హ్యాండ్ పెయింట్ లుక్లో వస్తుంది దగ్గరగా చూస్తే.
కలర్ఫుల్గా. ఇక్కడ పళ్ళులో పికాక్స్ చూడండి, అలా కొమ్మ మీద కూర్చున్నట్టుగా నెమలి బాగా ఎక్సలెంట్ ఉంటుంది.
సింగిల్ పళ్ళు లీవ్ చేస్తే ఇది ఎక్సలెంట్ ఉంటుంది పళ్ళు.
Blouse plain.
Self blouse.
Designs ఉన్నాయి, ఇవి క్యాటలాగ్ వెరైటీస్. డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి. ఒకసారి ఒక్కొక్క డిజైన్ చూద్దాం. ఇవి ఎంత అన్నారు ఇప్పుడు?
ఇవి వచ్చేసరికి nine ninety Five రేంజ్లో వస్తాయి మేడం.
Nine ninety five.
దీంట్లోనే ఇవన్నీ colours prints.
Pichwai prints Excellent ఉంది. ఇది టస్సర్ ఫ్యాబ్రిక్.
అవును మేడం, సెమీ డేసీ టస్సర్.
ఇది ఒకసారి చూద్దామా ఈ యొక్క కలర్ అంటే ఆ డిజైన్ బాగుంది,
వీటిలో జామెట్రికల్ ప్యాటర్న్స్ వచ్చాయి, ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చాయి, బ్లాక్ ప్రింట్స్ వచ్చాయి మేడం.
చాలా బాగున్నాయండి. Just nine ninety five. హ్యాపీగా ఆఫీస్ వేర్కో జర్నీస్ చేసేటప్పుడు ఇబ్బంది పడకుండా సాఫ్ట్ క్లాత్ ఉండాలనుకున్న వాళ్ళకి ఇంక మన ఇష్టం, ఎట్లయినా కూడా తీసుకోవచ్చు.
ఇది ఉజాలా బ్లూ మేడం
ఆహా, ఉజాలా బ్లూ.
పళ్ళు.
ఓకే, ఇది బ్లౌజా?
Block prints, printed blouse,
ఈ డిజైన్ కూడా బాగుంది చూడండి. ఇందాక పిచ్వాయి ప్రింట్స్ అన్నాను కదా, బార్డర్లో అట్లా ఇచ్చారు. నైన్ నైంటీ ఫైవ్. చాలా సాఫ్ట్గా బాగుంది క్లాత్. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి మనకి సఖీలో. మీరు కాల్ చేస్తే మీకు టైం స్లాట్ అనేది ఇస్తారు.
printed blouse. ఇప్పుడు ఈ జామెట్రికల్ ప్యాటర్న్ కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉంది మేడం.
పళ్ళు అసలు అబ్బా ఏంటి థీమ్ ఏంటో.
ఈ డిజైన్లో కూడా కలర్స్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి. పళ్ళు, printed blouse,
blouse. So ఇట్లా డిజైన్స్ చాలానే ఉన్నాయి నైన్ నైంటీ ఫైవ్ రేంజ్లో కూడా.
classy and elegant look,
Main cloth మంచి క్లాత్
grey combination.
చూడండి.
ఇది న్యాచురల్గా ఉంటుంది శారీ. అసలు ఈ శారీ మీరు చెప్తే కానీ తెలియదు మేడం దీని ప్రైస్, అంత బాగుంటుంది.
అదే కదా క్వాలిటీ బాగుంది. కొంచెం లైట్ డార్క్ షేడ్లో అట్లా వచ్చింది చీర అంతా చూడండి.
పళ్ళు చూడండి, multi colour dyeing style madam ఇది.
డిఫరెంట్. ఇది పళ్ళు
అండ్ పళ్ళుని హైలైట్ అవుతుంది శారీ,
పికాక్తో. బ్లౌజ్ ఇట్లా ఇచ్చారు.
Self print.
Okay.
ఇవన్నీ కూడా only nine ninety five range madam. ఇది కూడా subtle and classic combination, pastel pink పళ్ళు, బ్లౌజ్. ఇది బ్లౌజ్ మేడం. ఇది one of the special sari sir, Kora Banarasi silk sari. Age limit ఉండదు మేడం, ఎవరైనా కట్టొచ్చు, చిన్న ఏజ్ నుంచి పెద్దవారు.
కూర బనారస్
Light weight, easy carry, maintenance కూడా ఏం ఉండదు మేడం, షాంపూ వాష్ చేసుకోవచ్చు.
చాలా.
శారీ డీటెయిలింగ్ చూస్తే బార్డర్లో వచ్చేసరికి టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వస్తుంది, బనారసి బార్డర్. ఆల్ ఓవర్ కూడా జాల్ వీవింగ్ విత్ మీనాకారి డిజైన్. పళ్ళు కూడా సింపుల్గా ఎలిగెంట్ లుక్ ఉంటుంది. బ్లౌజ్ చూపి
చాలా లైట్ వెయిట్ అండి. ఎంత బాగున్నాయో కలర్స్. బ్లౌజ్ అయితే ఫుల్ బూటాతో వచ్చింది.
హ్యాండ్స్కి బార్డర్ వచ్చి బూటా బ్లౌజ్, సెల్ఫ్ మ్యాచింగ్స్ ఇవన్నీ. వీటికి any contrast matching blouse pair up చేసుకున్న ఎక్సలెంట్ లుక్ ఉంటుంది. అలా అని చెప్పి సెల్ఫ్ బ్లౌజెస్ కూడా డీసెంట్ లుక్ ఉంటుంది, బాగుంటాయి ఈ శారీస్. ఇవన్నీ కూడా దాంట్లో కలర్ కాంబినేషన్స్.
అసలు ఈ ఇలా రోల్ చేసి ఉంటుంది కదా, బాగా అనిపిస్తుంది చూడడానికి కూడా. ఇట్లా
ఇది పర్టికులర్గా ఈ శారీస్కి ఇలాంటి డిస్ప్లే చేస్తేనే బాగుంటుంది మేడం. ఈ శారీకి ఇచ్చే వాల్యూ ఇది.
ఆడుకోవాలనిపిస్తుంది ఇట్లా చుడుతూ దీనికి.
ఇట్లా కలర్స్ ఇవన్నీ.
నెక్స్ట్ చూస్తే బ్లూలో మనకి కల్నేత షేడ్ మేడం ఇది.
ఎందుకు ఎంత ప్రైస్?
అన్నీ కూడా two thousand two ninety five రేంజ్లోనే ఉన్నాయి.
అంతే, two thousand two ninety five free shipping కూడా ఉంటుంది.
Two thousand two ninety five all over India free shipping. ఇది పీచును కనకాంబరం మిక్స్ చేస్తే వచ్చే dual shade colour madam, కల్నేతలో వస్తుంది.
Nice.
ఇది పీచ్ మీద పింక్ గుర్తుకొస్తుంది నాకు ఈ శారీ చూస్తే.
పీచ్ మిఠాయి పింకా? ఈరోజు బాగా కలర్స్ చెప్తున్నావే. ఉజాలా బ్లూ, పీచ్ మిఠాయి పింక్. అయితే దీన్ని దీనికి ఏం చెప్తా?
ఇది వచ్చేసరికి క్రీమ్ కలర్.
అంతేనా?
అన్ని శారీస్కి చెప్తే బాగోదు మేడం.
దీనికి ఇంకా రాలేదు, దీనికి ఇంకా రాలేదు, గుర్తు రాలేదు.
శారీ చాలా బాగుంది ఎలిగెంట్గా.
ఇది రిన్ సబ్బు బ్లూ అందా?
గ్రీన్ సబ్బు బ్లూ.
ఇది చూడండి.
ఇది జాల్ వీవింగ్ కూడా మీనాకారితో హైలైట్ అవుతుంది మేడం. శారీ బాగుంది గ్రాండ్గా. అండ్
ఇంకో కలర్
ఇది కూడా మనకి డ్యువల్ షేడ్ మేడం, కల్నేతలో వస్తుంది కలర్, బాగుంది sari.
Yellow,
Last but not least మంచి ఎల్లో మేడం ఇది, Mango yellow
mango yellow,
meenakari weaving.
నిమ్మ పండు రంగు అట్లా కూడా ఉంది ఇది కదా తెలుగులో.
అంతే అదే డ్యూయల్ షేడ్.
ఇవి two thousand two ninety five కదా.
పర్టికులర్గా ఈ కలెక్షన్ అయితే లిమిటెడ్గా చూపించాం మేడం. ఈ కలెక్షన్ చూపించాలంటే అసలు వీడియో సరిపోదు, అంత కలెక్షన్ ఉంది. ఈ ఏసో నగర్ బ్రాంచే కాదు, కేపీ, Kukatpally, హైదరాబాద్, గుంటూరు, మంగళగిరి, విజయవాడ అన్ని బ్రాంచెస్లో ఫుల్ కలెక్షన్ ఉంది.
అన్ని బ్రాంచెస్లో కూడా ఫుల్ స్టాక్ ఉంటుంది, ఫుల్ డిజైన్స్ ఉంటాయి మెయిన్గా చెప్పాలంటే సఖీలో. సో ఇవన్నీ అనమాట మనకి బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తే ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేసేసేయండి. Thank you so much Arvind. And మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you.
ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.